Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి కిడ్స్ నైట్ డ్రెస్సెస్ కలెక్షన్ అండి. కలెక్షన్ అంతా కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఈ వేసవికాలంలో పిల్లలకి చాలా బాగుంటాయండి. చాలా మెత్తగా ఉన్నాయండి. కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. పిల్లలు ఇష్టపడే కలర్సేనండి. విత్ చెర్రీస్ బొమ్మలతో వస్తాయండి ఇవి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇవి ఒక్కొక్కటి ఎలా వచ్చాయి అనేది నేను చూపిస్తాను. ఇది టాప్ అండి, ఇది ప్యాంట్ వస్తుంది. ఇవి వచ్చేసి ఫైవ్ ఇయర్స్ నుంచి పదకొండేళ్ల వరకు పిల్లలకి సరిపోతాయండి. ఇవి చాలా బాగున్నాయండి కలర్స్ అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇవి సిక్స్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ పిల్లల నుంచి పదకొండేళ్ల పిల్లల వరకు సరిపోతాయండి. ఇదిగోండి, ఇది కూడా టాప్ వస్తుంది ఫ్రెండ్స్. టాప్ ఎలా వచ్చింది అనేది నెక్స్ట్ చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, టూ హ్యాండ్స్ ఉంటాయండి. ఒక హ్యాండ్ అనుకోబాకండి, ఒక వైపే చూపిస్తున్నానని. టూ హ్యాండ్స్ ఉంటాయండి. ఇది ప్యాంట్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది ప్యాంట్ కూడా చూసుకోండి మీరు. వీటిలో సైజెస్ ఉన్నాయండి. వీటిలో ఏదైనా సరే వీటిలో ఏదైనా సరే ఫైవ్ ఫిఫ్టీ మాత్రమే పడుతుందండి. ఎక్కడికైనా డెలివరీ చేస్తామండి. SUBSCRIBE చేసుకున్న వారికి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి టాప్ వస్తుంది. హ్యాండ్స్ ఈ విధంగా ఉంటాయండి. ఇది వచ్చేసి ప్యాంట్ వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది చెర్రీ మోడల్లో ఉందండి. వైట్ అండ్ చెర్రీస్ కాంబినేషన్లో ఉంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఓవరాల్ ఇలా వస్తుంది. అండ్ వచ్చేసి ఇది ప్యాంట్ అండి. ప్యాంట్ కూడా చాలా బారుగా వచ్చింది ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే LIKE చేయండి, SHARE చేయండి, SUBSCRIBE చేయండి.